పోర్టు నిర్మాణంలో భాగంగా మత్స్యకార గ్రామాలకు ఇచ్చిన హామీల సాధన కోసం ఏపీ సముద్ర తీర ప్రాంత మత్స్యకార సంఘం అధ్యక్షుడు బసవంగారి గోవింద్ చేపట్టిన దీక్షను పోలీసులు భగ్నం చేశారు. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని మధురానగర్లోని గోవింద్ నివాసంలో ఏపీ సముద్ర తీర ప్రాంత మత్స్యకార సంఘం అధ్యక్షుడు బసవంగారి గోవింద్, ఆ సంఘ నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. న్యాయమైన హామీలను అమలు చేయకపోవడం సరికాదన్నారు. దీక్షను భగ్నం చేశారని, అయితే అన్ని మత్స్యకార గ్రామాల కాపులు, ప్రజలు కలిసి పోర్టు వద్ద ఆందోళన చేయనున్నామని వారు చెప్పారు. ఈ కార్యక్రమంలో మత్స్యకార సంఘం నాయకులు ఏడుకొండలు, నరసయ్య, మహేష్, మురళి, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఈ దీక్షని వాళ్ళు భగ్నం చేసినా కూడా మా గ్రామస్తులు కానీ, మిగతా నిర్వాసితులు కానీ, ప్రభావితులు కానీ అందరూ సహకరించారు. వాళ్ళు కూడా రాత్రి అన్ని గ్రామాల్లో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. నాకు మద్దతుగా అందరూ ఫోన్లు కూడా చేశారు. ఈ రోజు మార్నింగ్ అందరూ వచ్చి ఆడికొచ్చి సంఘీభావం లేకపోతే ఏదో ఉధృతం చేసే క్రమంలోనే వాళ్ళు ముందుగా తెలిసి నా ఈ దీక్షని భగ్నం చేశారు. ఈ పోర్టు ఇవి మాకు న్యాయమైన హామీలు అమలు చేయకపోతే అందరితో కలుసుకొని ఉద్యమం చేస్తామని హెచ్చరిస్తున్నాం. మమ్మల్ని తరలించి ఖాళీ చేపించేశారు. ఈ పోరాటం ఇంతటితో ఆవదు. నా ఒక్కడితో ఒక్కడు అనుకుని ఈ రోజు ఖాళీ చేపించారు. రేపు ఇప్పుడైనా స్పందించి కృష్ణాపట్నం పోర్టు మేనేజ్మెంట్ కానీ, ప్రభుత్వ అధికారులు కానీ మా నిర్వాసిత ప్రభావిత హామీలు అమలు చేయకపోతే ఈ ఉద్యమాన్ని అన్ని గ్రామాలు కలుపుకొని పెద్ద ఉద్యమంగా ఉద్యమిస్తామని హెచ్చరిస్తున్నాం.
మన సివిఆర్ మధురనగర్ గడిచిన 3 రోజుల నుంచి తహసీల్దార్ ఆఫీస్ కాడ ఆమరణ నిరాహార దీక్ష గోవింద్ అనే వ్యక్తి 3 రోజుల నుంచి చేస్తూ ఉంటే మాకు ఎటువంటి స్పందన లేదు. పై అధికారులు కానీ, పోర్టు యాజమాన్యం కానీ మాకు ఎటువంటి హామీలు ఇవ్వడం కానీ, మాకు న్యాయమైన హామీలు కూడా ఇవ్వకపోవడం కానీ ఎలాంటిది జరగలేదు. రాత్రి 12 గంటల 30 నిమిషాలకి పోలీసులు వచ్చి అక్కడ ఉన్న టెంట్ని, అక్కడ ఉన్న ప్రజల్ని భయాందోళనకు గురి చేసి ఆ టెంట్ని పీకివేయడం జరిగింది. గోవింద్ అనే వ్యక్తిని అంబులెన్స్లో తీసుకెళ్లి గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్పించారు. అక్కడి నుంచి వచ్చి ఇక్కడ మేము ఇప్పుడు సమావేశం జరుపుకొని మా గ్రామ ప్రజలు అందరూ 4 గ్రామాలు, నివాసిత గ్రామాలు, తరలించిన గ్రామాలు అందరూ మాట్లాడుకొని తదుపరి ఏం చేయాలనేది ఇప్పుడు మేము చర్చించుకుంటున్నాము. ఈ ఉద్యమం ఎంతతో ఆగదు. ఒకరితో పోయి 100 మందితో కలిపి 1000 మందితో లక్షలాది మందిగా మేము వెళ్ళి పోర్టు మీద మేము ధర్నా చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. మా న్యాయమైన ఈ 10 హామీలను మాకు నెరవేర్చకపోతే ఉద్యమం కొనసాగిస్తామని తెలియపరుచుకుంటున్నాం మీ ద్వారా.